వక్ఫ్ సవరణ బిల్లును వెంటనే ఉపసంహరించుకోవాలి. తెలుగుదేశం వైఎస్ఆర్సీపీ పార్టీ ఎంపీలు వక్ఫ్ సవరణ బిల్లుకు వ్యతిరేకంగా ఓటు వేయాలి. ఎస్డిపిఐ నంద్యాల పట్టణంలోని స్థానిక గాంధీ చౌక్ నందు social democratic party of India ఆధ్వర్యంలో దేశవ్యాప్తంగా నిరసనలో భాగంగా వక్ఫ్ రక్షణ సమాజ భద్రత అను నినాదంతో వక్ఫ్ సవరణ చట్టం రెండు వేల ఇరవై నాలుగును బీజేపీ గవర్నమెంట్ వెంటనే ఉపసంహరించుకోవాలని నిరసన తెలియజేయడం జరిగింది. ఈ నిరసన కార్యక్రమంలో నంద్యాల అసెంబ్లీ అధ్యక్షులు ఏజాజ్ హుస్సేన్ గారు మాట్లాడుతూ వక్ఫ్ సవరణ బిల్లుకు తెలుగుదేశం పార్టీ మరియు జేడీయూ ఎంపీలు మద్దతు ఇవ్వకూడదని, అదేవిధంగా గత ఎన్నికల్లో టీడీపీ నాయకులు ఓట్లు అడుగుతూ కూటమి ప్రభుత్వంలో మీరు బీజేపీకి ఓట్లు వేయడం లేదు, టీడీపీకి ఓట్లు వేస్తున్నారు, మైనార్టీలకు మరియు దళితులకు టీడీపీ అండగా ఉంటుందని ఆ రోజు మీరు ఓట్లు వేయించుకున్నారు, ఈ రోజు మీరు మైనార్టీలకు మరియు దళితులకు అండగా నిలబడవలసిన అవసరం ఉంది. మైనార్టీ హక్కులైన వక్ఫ్ బోర్డు భూములను బీజేపీ ప్రభుత్వం కొల్లగొట్టాలని చూస్తుంది, దానిని టీడీపీ ప్రభుత్వం వ్యతిరేకించి పార్లమెంట్లో బిల్లు ఉపసంహరించుకోవాలా చేయాలని డిమాండ్ చేశారు. రాష్ట్ర ఉపాధ్యక్షులు అతావుల్లా ఖాన్ గారు మాట్లాడుతూ దేశంలో రోజురోజుకి మైనార్టీలపై, దళితులపై దాడులు పెరిగిపోతున్నాయని, అందులో భాగంగానే ఈ వక్ఫ్ బిల్లులను బీజేపీ గవర్నమెంట్ ప్రవేశపెట్టడానికి చూస్తుందని, దేశవ్యాప్తంగా ఇటువంటి నల్ల చట్టాలను ఎస్డిపిఐ ఎళ్లవేళలా ముందు ఉంటూ వ్యతిరేకిస్తుందని, ఈ వక్ఫ్ సవరణ చట్టాన్ని రద్దు చేసేంత వరకు ఎస్డిపిఐ పోరాడుతుందని తెలియజేశారు. జమియతే ఇస్లామీ హింద్ నంద్యాల అధ్యక్షులు అబ్దుల్ సమద్ మారు మాట్లాడుతూ బీజేపీ ప్రభుత్వం వెంటనే వక్ఫ్ సవరణ బిల్లును ఉపసంహరించుకోవాలని, మరి ముఖ్యంగా ఆంధ్ర రాష్ట్ర ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు ఇందులో కలుగ చేసుకుని ఈ వక్ఫ్ సవరణ బిల్లుకు వారి ఎంపీలతో వ్యతిరేకంగా ఓటు వేయించి ముస్లింల మన్ననలు పొందాలని కాంక్షించారు. అసెంబ్లీ కార్యదర్శి కరీముల్లా గారు మాట్లాడుతూ దేశంలోని బీజేపీ ప్రభుత్వం గత పదిహేను సంవత్సరాలుగా అభివృద్ధి అజెండాను పక్కన పెట్టి మతతత్వ ఎజెండాలను అమలు చేస్తుందని, దీన్ని వ్యతిరేకించాల్సిన బాధ్యత ప్రతి ఒక్క భారత పౌరునిపై ఉందని తెలిపారు. ఈ కార్యక్రమంలో సలాం ములానా గారు, జిల్లా నాయకులు అబ్దుల్ కలాం గారు, హనీఫ్ గారు, మజీద్ ఖాన్ గారు మరియు ఎస్డిపిఐ నాయకులు, కార్యకర్తలు భారీ సంఖ్యలో పాల్గొన్నారు.
यहाँ जमा हुए तमाम साथियों को मैं सबसे पहले सलाम अर्ज करता हूँ। अस्सलाम वालेकुम वरहमतुल्लाह। आज हम तमाम भी social democratic party of India की जानिब से बड़े अफसोस के साथ में इस प्रोटेस्ट के अंदर हम शामिल हैं। हमारा मुल्क आज किस दहाने पर चल रहा है, हम बखूब अच्छी तरीके से जानते हैं कि बहुत ही ख़तरनाक मोड़ पर हमारा मुल्क चल रहा है। नई नई चीज़ें आज हमारे मुल्क के अंदर बीजेपी गवर्नमेंट की जानिब से लाने की कोशिशें हो रही हैं। कई बिल्स लाए गए और इस मर्तबा वक्फ अमेंडमेंट बिल लाने की एक कोशिश जारी है।
इससे हमने ये भी बताया बीजेपी को कि देखिए, अगर आप ये वक्फ अमेंडमेंट बिल लाने की कोशिश करते हैं तो मुल्क का कितना नुकसान होने वाला है, और अगर इसको सही तौर पर जिस तरीके से ये चल रहा है मसला, उसी तरीके से इसको और मजबूत बना करके आगे बढ़ाने की कोशिश करेंगे तो इसके लिए क्या क्या फ़ायदा होने वाले हैं। बहुत सारे इंटेलेक्चुअल्स और देश के बड़े बड़े लोग ये सारी चीज़ों को सामने रखा। ये J P C joint parliament committee इन तमाम चीज़ों को कलेक्ट करके एक उम्मीद थी कि J P C joint parliament committee parliament के अंदर एक अच्छी बिल पेश करेगी, लेकिन आज हम देख रहे हैं ये जॉइंट पार्लियामेंट कमेटी भी बराबर बीजेपी के इशारों पर वो चल रही है। अब ये जॉइंट पार्लियामेंट कमेटी भी जो जो चीज़ों को, जिन जिन मंसूबों को बीजेपी लागू करना चाह रही थी वक्फ अमेंडमेंट बिल के अंदर, वही मंसूबों को जेपीसी भी पेश करने का इरादा रख रही है। लिहाजा आज इन्होंने पार्लियामेंट के अंदर अब ये बिल टेबल पर लाया है। हो सकता है कि अभी आने वाले दिनों के अंदर इस पर चर्चा हो। तो लिहाजा हम हमारी इस आंध्र प्रदेश की गवर्नमेंट जिसके सीएम जनाब चंद्रबाबू नायडू साहब से हम ये गुजारिश करते हैं कि जनाब चंद्रबाबू नायडू साहब, आप यहाँ आंध्र प्रदेश के अंदर मुसलमानों का वोट लेकर के आप सत्ता में आए हैं, बिना मुसलमानों के वोट के आप सत्ता में नहीं आए हैं, आप मुसलमानों के वोट के साथ में सत्ता में आए हैं। और हमेशा आपकी ये बात रही है कि हम मुसलमानों के पक्ष में हैं, मुसलमानों को तकलीफ होने नहीं देंगे, सबको बराबर का हक देंगे और सबके साथ बराबर का इंसाफ करेंगे। हम यही आपसे तलब करते हैं, जबकि ये बीजेपी आपकी बैसाखियों पर है, आपकी और नीतीश कुमार की बैसाखियों पर है, तो लिहाजा आपकी जिम्मेदारी है कि आप इस बिल की मंजूरी के लिए इसके खिलाफ में अपनी आवाज़ उठाएं और ये बिल को पास होने से रोकें। अगर आपने इस बिल को पास होने से नहीं रोका तो फिर याद रखिए, आने वाले दिनों में social democratic party of India की जानिब से आपके किसी भी नुमाइंदे को, किसी भी मुसलमान का एक वोट भी आपको मिलने के लिए आप हम लोग इसके लिए कोई जगह आपको नहीं देंगे। इसके लिए हम पूरे हमारे हमारे आंध्र प्रदेश के अंदर हम अपनी आवाज़ को उठाएंगे और आपकी मुखालिफत में सारी आवाम को इंशाअल्लाह हम खड़ा करेंगे। तो लिहाजा हम ये चाहते हैं, आपके साथ में हम दुश्मनी नहीं चाहते हैं, आप भी हमारे साथ दुश्मनी मत कीजिए। ये वक्फ की प्रॉपर्टी जैसा कि बताया गया, ये किसी के बाप की जागीर नहीं है। सुप्रीम कोर्ट ने भी इसके बारे में बराबर कहा है कि जब एक मरतबा कोई चीज़ वक्फ कर दी जाती है तो वो हमेशा के लिए वक्फ ही है, तो उसको कोई भी बदल नहीं सकता है। लिहाजा हम यही चाहते हैं कि वक्फ की जितनी भी जायदादें हैं उन सारी जायदादों को आप वक्फ के अंडर में ही रखिए। आप किसी को इसके अंदर मुदाखलत करके इसके अंदर किसी तरह की गड़बड़ करके परेशान वाला माहौल बनाने की कोशिश मत कीजिए। तो लिहाजा हम इसी चीज़ को लेकर के Social Democratic Party of India की जानिब से पूरे कौमी सतह पर नेशनल वाइड हमने एक कैंपेन भी शुरू किया है। अल्हम्दुलिल्लाह हमारा ये कैंपेन चल रहा है। नेशनल लेवल पर हमारा कैंपेन में बहुत बड़े बड़े प्रोग्राम हमारे हो रहे हैं और कॉर्नर मीटिंग्स भी हो रहे हैं और कई एमपीज के साथ में हमारी मुलाकात भी हो रही है। तो ये सारी चीज़ें भी हमारे इस कैंपेन के दौरान में हो रही हैं। लिहाजा इसी कैंपेन के दौरान में हम आने वाली बीस तारीख को Social Democratic Party of India की जानिब से नंदियाल के अंदर आंध्र प्रदेश का, पूरे आंध्र प्रदेश का यहाँ हमने एक प्रोग्राम रखा है, पब्लिक प्रोग्राम रखा है, बहिरंगा सभा रखा है। हम इस बहिरंगा सभा के अंदर सारी आवाम से अपील करते हैं कि कसीर तादाद में ज्यादा से ज्यादा इसके अंदर जुड़ करके आप अपने सबूत पेश करें कि हम लोग अगर इस बिल की इस बिल को अगर जेपीसी पार्लियामेंट के अंदर पेश करा करके इसको मंजूरी दिलाने की कोशिश करती है तो हम बराबर इसकी मुखालिफत करेंगे, हमें ये बिल पसंद नहीं है। तो ये बात आप लोगों को जाहिर करने की जरूरत है। लिहाजा मैं सारी आवाम से अपील करता हूँ, नंद्याल शहर की भी और नंद्याल की डिस्ट्रिक्ट की भी, और फिर इसके साथ में हमारे स्टेट के अंदर जहां तक भी हमारी आवाज़ पहुंचती है उन तमाम लोगों तक भी, चाहे वो सोशल मीडिया की जानिब से हो या इलेक्ट्रॉनिक मीडिया की जानिब से हो या प्रिंट मीडिया की जानिब से हो, आज जिस किसी तक भी हमारी आवाज़ पहुंचती है तो उन तमाम भाइयों से भी मैं ये गुजारिश करता हूं कि आने वाली बीस तारीख को, जनवरी की बीस तारीख को नंद्याल के अंदर होने वाले इस बहिरंगा सभा को कामयाब बनाने की मुकम्मल कोशिश करें। तो लिहाजा आज के इस मौके पर मुझे आप लोगों के दरमियान में कुछ बातें करने का जो मौका दिया गया है, मैं इसका बहुत ही शुक्र और ममनून हूँ कि लिहाजा मैं इन्हीं चंद बातों से अपनी बात को ख़त्म करते हुए मैं अपनी जगह लेता हूँ।
వక్ఫ్ సవరణ చట్టాన్ని రద్దు చేయాలని భారతదేశ వ్యాప్తంగా ఎస్డిపి ఆధ్వర్యంలో ఈరోజు నిరసన తెలియజేయడం జరుగుతుంది. అందులో భాగంగా భాగంగానే నంద్యాల జిల్లా నంద్యాల పట్టణం నందు నంద్యాల అసెంబ్లీ ఆధ్వర్యంలో ఈరోజు నిరసన నిరసన తెలియజేయడానికి ఈరోజు ఇక్కడ మేము వచ్చాము. ముఖ్యంగా మీరు చూసుకుంటే ఈ Waqf Amendment Bill twenty twenty four భారత రాజ్యాంగానికి వ్యతిరేకమైన బిల్లు. ఈ మతతత్వ ఫాసిస్ట్ బీజేపీ తన మతతత్వ ఎజెండాలో భాగంగా ఈ దేశంలోని ముస్లింల మీద, దళితుల మీద, అణగారిన వర్గాల మీద దాడులు చేస్తూ వారిని మరింత అణగదొక్కాలనే ఏకైక ఉద్దేశంతో పనిచేస్తూ ఇటువంటి క్రూరమైన నల్ల చట్టాలను మన ముందుకు తీసుకొస్తుంది. ఇంతకుముందు మనం సిఏఏ, ఎన్ఆర్సీ వంటి నల్ల చట్టాలను చూసాము. అదేవిధంగా ఎన్నో చట్టాలు వీళ్ళు కేవలం మైనార్టీల మీద మైనార్టీలను అణగదొక్కాలని, మైనార్టీల జీవితాలను నాశనం చేయాలని, మైనార్టీలను ఈ దేశంలో ఉండనీయకుండా చేయాలనే విధంగా వీళ్ళు నల్ల చట్టాలను తీసుకొస్తున్నారు. ఈ నల్ల చట్టాలను మీరు మా కోసం చేస్తున్నారు. అదే మా కోసం మీరు మైనార్టీల కోసం మమ్మల్ని అణగదొక్కాలని మా కోసం కేటాయించే సమయం మీరైతే ఈ దేశ ప్రజల కోసం కేటాయిస్తే ఈ రోజు భారతదేశం అగ్రగామిగా నిలిచేది. ఆ సత్తా మొత్తం మీరు తీసుకొచ్చి మా మీద వేస్తున్నారు. మీరు ఎంతసేపు మైనార్టీల మీద, దళితుల మీద దాడులు చేస్తున్నారు, మైనార్టీల మీద దళితులను అణగదొక్కాలని చూస్తున్నారు. అదే మీరు దేశ సేవ కోసం చేస్తే ఈ రోజు పెట్రోల్ యాభై రూపాయలు అయ్యేదేమో బహుశా. ఈ రోజు భారతదేశ సంపద మరి జీడిపిలో మనం ఎంతో ముందుకు పోయే వాళ్ళం. అక్కడ మీరు పనిచేయడం లేదు, ఇక్కడ మాత్రమే పనిచేస్తున్నారు. ఇది చాలా ఘోరమైన వ్యవస్థ. ఈ ఘోరమైన మీ దుర్మార్గపు చర్యలను ఎస్డిపిఐ ఎల్లప్పుడూ మిమ్మల్ని ఎదుర్కొంటుంది. మిమ్మల్ని ముందు నిలబడి మిమ్మల్ని వ్యతిరేకించి మీకు వ్యతిరేకంగా భారత రాజ్యాంగాన్ని ఆయుధంగా చేసుకొని భారత రాజ్యాంగ వ్యవస్థలో మిమ్మల్ని వెత్తించుకుంటూ పోరాడతామని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాము. ఈ అమెండ్మెంట్ బిల్లో ముఖ్యంగా రెండు మూడు పాయింట్లు చాలా ఇబ్బందులు గురి చేస్తున్నాయి. ఈ వక్ఫ్ అనేది ఎవరి అబ్బ సొత్తు కాదు, ఏ గవర్నమెంట్ ఆస్తి కాదు, ఏ ప్రైవేట్ వ్యక్తుల ఆస్తి కాదు. ఈ వక్ఫ్ అనేది చాలా మంది పెద్ద పెద్ద వాళ్ళు ముస్లింలు భారతదేశంలోని మస్జిదులకు, మదరసాలకు వాళ్ళ సొంత ఆస్తి, అది సొంత ఆస్తిని విరాళం ఇచ్చారు. అంతేగాని ఎవడబ్బ సొత్తు లాక్కునేది వక్ఫ్ కాదు. ఆ వక్ఫ్ ఆస్తిలో మా ఇంటి ఆస్తి, మా ఇల్లు, దానికి మేమే పెద్దగా ఉంటామని మేము అంటున్నాము. కానీ మీరేం చేస్తున్నారు? మీ ఇల్లు మీదైనా కూడా దానికి పెద్ద కలెక్టర్ అంటున్నారు. ఇది ఎంతవరకు న్యాయమని ఈ సందర్భంగా ప్రశ్నిస్తున్నాను. దానితో పాటు ఈ ఇంటిలో మేము ఉంటున్నాము కానీ మీరు ఉండకూడదు, మీతో పాటు వేరే వాళ్ళు కూడా ఉండాలంటున్నారు. ఇది ఎంతవరకు న్యాయం? ఈ చట్టాల గురించి మీరు మమ్మల్ని ఎంత అణగదొక్కాలన్నా అంతకు అంతకు పైగా మేము పైకి వచ్చి మీతో వ్యతిరేకంగా పోరాడతాము. మరీ ముఖ్యంగా ఈ దేశంలో మోడీ గారు మన భారత ప్రధాని అయిన నుంచి ఇదే తంతు ఉంది. ఎంతసేపు ఓట్ల కోసం ముస్లింలను, దళితులను, ఆదివాసులను ముందుగా పెట్టి మెజారిటీ ఓట్లు లాగాడానికి ప్రయత్నిస్తున్నారు తప్ప ఒక్క అభివృద్ధి పని కూడా మీతో కావడం లేదు. ఇది అత్యంతమైన హేయమైన చర్య. మోడీ గారు, మీలాంటి వాళ్ళని మేము చాలా మందిని చూసాము. మీలాంటి ఎందరో పెద్ద పెద్ద వాళ్ళు వచ్చి మమ్మల్ని అలగదొక్కాలని చూశారు. కానీ ఈ కమ్యూనిటీ మీకు భయపడే వాళ్ళది కాదు. మీరు ఎంత అనగదొక్కాలనుకున్నా అంతకు అంత మేము ఎగిరి మిమ్మల్ని భారత రాజ్యాంగ వ్యవస్థ నిలబెట్టి, ప్రజల ముందు నిలబెట్టి, మిమ్మల్ని మిమ్మల్ని రాజ్యాంగ పరంగా ఎదుర్కొని ఈ దేశంలో రాజ్యాంగమే నిజమైన ఆయుధమనే రోజులు కూడా ముందున్నాయని ఈ సందర్భంగా మిమ్మల్ని హెచ్చరిస్తున్నాము. దాంతోపాటు పోయిన ఎలక్షన్లలో ఆంధ్రప్రదేశ్ లో కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చింది.
భారతదేశంలో బీజేపీ పట్ల ముస్లింలలో, క్రైస్తవులలో, దళితులలో, అణగారిన వర్గాలలో ఒక భయమైన వాతావరణం ఉంది. వీళ్ళు వస్తే మమ్మల్ని ఎక్కడగా ఇబ్బందులు గురి చేస్తారని. కానీ ఆ రోజు టీడీపీ గవర్నమెంట్, ఆ రోజు టీడీపీ నాయకులు, మా గల్లీలో నాయకులు మరియు చిన్న చిన్న నాయకులు ముస్లింలలో వచ్చి, అయ్యా మీరు బీజేపీకి ఓటేయడం లేదు, మీరు టీడీపీకి మాత్రమే ఓటేస్తున్నారు, టీడీపీ బీజేపీకి సంబంధమే లేదు, వాళ్ళు కూటమిలో ఉన్నా కూడా టీడీపీ ప్రభుత్వం మైనార్టీల పట్ల అత్యంత పారదర్శకంగా మైనార్టీలకు సపోర్ట్ గా ఉందని ఆ రోజు బాబు గారికి హామీ ఇప్పించారు. ఈ రోజు అదే మైనార్టీ నాయకులకు నేను అడుగుతున్నాను, మీరు రండి, ఇప్పుడు బయటకు వచ్చి మీరు వ్యతిరేకించే సమయం ఆసన్నమైంది. చంద్రబాబు గారితో మాట్లాడండి, మినిస్టర్ ఫారూక్ గారితో మీరు మాట్లాడండి. ఈ బిల్లుకు వ్యతిరేకంగా పార్లమెంట్ లో ఈ రోజు రాజ్యసభలో ప్రవేశపెట్టారు. ఈ రేపు తర్వాత లోక్సభలో కూడా ప్రవేశపెడతారు. లోక్సభలో బీజేపీకి మెజారిటీ లేదు. బీజేపీ ఏ బిల్లు అయినా పాస్ చేయాలంటే ఒకటి టీడీపీ గవర్నమెంట్, టీడీపీ ఎంపీలు మరియు బీహార్లోని జేడీయూ ఎంపీలు ఓట్లు వేయాలి. నేను ఇక్కడ మైనార్టీ నాయకులు ప్రశ్నిస్తున్నాను, రండి బాబు గారిని కలవండి, ఈ బిల్లుకు వ్యతిరేకంగా ఓట్లు వేయండి, లోక్సభలో మీ నిజాయితీని నిరూపించుకోండి. ఇదే విషయం నేను మన మైనార్టీ శాఖ మంత్రులు ఎన్ఎండి ఫరూక్ గారు కూడా వేడుకుంటున్నాను. అయ్యా మీకు ఓట్లేశారు, మిమ్మల్ని అందరం ఎక్కించారు, ఇప్పుడు ఈ వక్ఫ్ మీద, ముస్లింల మీద, దళితుల మీద ప్రాబ్లమ్స్ వచ్చాయి, మీరు ముందుకు రండి. మన గౌరవనీయులైన సీఎం చంద్రబాబు నాయుడుతో మాట్లాడి ఈ బిల్లుకు వ్యతిరేకంగా ప్రతి ఒక్క బి ప్రతి ఒక్క టీడీపీ ఎంపీ ఓటు వేయాలి. మరియు ఖచ్చితంగా అది మీ యొక్క బాధ్యత. ఎందుకంటే మీరు ఎన్నికల్లో హామీ ఇచ్చారు, మైనార్టీలకు ఎటువంటి ఇబ్బందులు గురి చేసినా మేము ఖచ్చితంగా దానికి వ్యతిరేకిస్తామన్నారు. సో మీరు దాన్ని వ్యతిరేకించి తీరాల్సిందే. దాని తర్వాత ఏ వక్ఫ్ అమెండ్మెంట్ బిల్లు రద్దు చేయాలని Social Democratic Party of India దేశవ్యాప్తంగా నిరసనలు, దేశవ్యాప్తంగా ప్రోగ్రాములు చేస్తుంది. అందులో భాగంగానే ఈ నెల ఇరవైవ తేదీన కూడా మన నంద్యాల పట్టణంలో ఒక పెద్ద బహిరంగ సభను ఏర్పాటు చేశాము. ఇందులో కూడా అందరూ వచ్చి పాల్గొని ఈ సభను విజయవంతం చేయవలసిందిగా కోరుతున్నాము. అదేవిధంగా నాకు ఈ అవకాశం కల్పించిన పెద్దలకు ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. జై హింద్, జై ఎస్డిపిఐ.
వ్యతిరేకంగా నిరసన కార్యక్రమాలు చేపట్టడం జరుగుతుంది. సోదరులారా, మనం చూసినట్టయితే దాదాపుగా మూడు సార్లు ప్రధానిగా అయ్యి మూడవసారి ప్రభ ప్రభుత్వాన్ని ఏర్పాటు చేసిన నరేంద్ర మోడీ గారు ఏ రోజు కూడా దేశాభివృద్ధి కోసం పోరాటం చేయలేదు, దేశాభివృద్ధి కోసం ఏ బిల్లు కూడా పార్లమెంటులో పెట్టలేదు, దేశాభివృద్ధి కోసం ఇతర దేశాల నుండి పెట్టుబడి తేవలేదు. విద్య వైద్యం గురించి ఏ రోజు కూడా బీజేపీ ప్రభుత్వం కానివ్వండి, బీజేపీ ఎంపీలు కానివ్వండి, బీజేపీ ఎమ్మెల్యేలు కానివ్వండి, ఏ రోజు కూడా దేశాభివృద్ధి మరియు విద్యాభివృద్ధి గురించి ఆలోచించలేదు. ఏ రోజు వీరు ప్రభుత్వం ఏర్పాటు చేసినప్పటి నుండి దళితులపై, ముస్లింలపై, అణగారిన వర్గాలపై దాడులు చేయడం, వారి హక్కులను హరించడం చేస్తున్నారే తప్ప వారికి కావాల్సిన హక్కులను ఇవ్వడంలో భారతదేశం డెబ్బై ఐదు సంవత్సరాల స్వాతంత్ర భారతదేశంలో నా భారతదేశ పౌరులందరికీ ఎవరికి ఏ హక్కు కావాలి అన్నది ఆలోచించడంలో విఫలమైనారు.
ఒక నాయకుడు, ఒక రాజు పరిపాలించే నాయకుడు అతని పరిపాలించే ప్రాంతంలో ఒక కుక్క కూడా ఆకలితో చస్తే అతని బాధ్యత వహించాల్సింది ఆ రాజు. అలాంటి సమయంలో క్రిస్టియన్ సోదరులపై దాడులు, మణిపూర్ రాష్ట్రంపై దాడులు, అదేవిధంగా దేశవ్యాప్తంగా మహిళలపై, అణగారిన వర్గాలపై, ముస్లింలపై, దళితులపై దాడులు జరుగుతున్నా కూడా ఈ బీజేపీ ప్రభుత్వం కానివ్వండి, ప్రధానమంత్రి కానివ్వండి చలించడం లేదు. అటువంటి దేశంలో, అటువంటి ప్రాంతంలో అనేక నాయకులు, అనేక ఉలమాలు, అనేక అనేక మంది పోరాటాలు చేసి ఆ బ్రిటిష్ వారి నుండి మనం స్వాతంత్రం తెచ్చుకుంటే, స్వాతంత్రాన్ని అనుభవిస్తున్న తరుణంలో, మాకు స్వాతంత్రం వచ్చిందని సంతోషపడుతున్న తరుణంలో దాదాపుగా ప్రభు పదహైదు సంవత్సరాల నుండి దేశాభివృద్ధి చేయకుండా దేశాన్ని వెనక్కి నెట్టి మన దేశ ప్రపంచ పటంలోనే మన దేశాన్ని కించపరిచే విధంగా పరిపాలన చేస్తున్నారు ఈ బీజేపీ వారు. అటువంటి సమయంలో వచ్చినప్పటి నుండి బాబ్రీ మసీదు కానివ్వండి, అదేవిధంగా మనకి హిజాబ్ కానివ్వండి, అదేవిధంగా త్రిపుల్ తలాక్ కానివ్వండి, అజాన్ కానివ్వండి, తినే తిండి గురించి కానివ్వండి, ఇప్పుడు వక్ఫ్ బిల్లు సవరణ కానివ్వండి, మరియు అజా గురించి కానివ్వండి, మసీదుల గురించి కానివ్వండి, ఇవే తప్ప ఇతర ఏ బిల్లులు కూడా పార్లమెంటులో పెట్టి దేశాభివృద్ధి చేయడం కోసం పోరాటం చేయలేదు. అటువంటి తరుణంలో Social Democratic Party of India హక్కుల కోసం దళితులపై, అణగారిన వర్గాలపై, ముస్లింలపై, మైనారిటీలపై ఎవరిపై ఎటువంటి అన్యాయం జరిగినా కూడా ముందొచ్చి పోరాడే party Social Democratic Party of India అని ఈరోజు తెలియజేస్తున్నాం. కావున మేము ఒకటే కోరుతున్నాము, Social Democratic Party of India ఎటువంటి నల్ల చట్టాలకు ఎదిరించడంలో ముందు వరుసలో ఉంటుంది. నల్ల చట్టాలు ఏది వచ్చినా కూడా Social Democratic Party of India హరించేదే లేదని, వాటన్నిటిని వ్యతిరేకిస్తుందని, వాటి కోసం పోరాడుతుందని. కావున బీజేపీ గవర్నమెంట్ మరియు నరేంద్ర మోడీ గారు ఇద్దరి ఇద్దరి సహకారంతోనే ప్రభుత్వాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. వాళ్ళే కింగ్ మేకర్ గా ఉన్నారు. ఇప్పుడు మన బీహార్ ముఖ్యమంత్రి నితీష్ కుమార్ గారు, అదే విధంగా ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు, వీరి యొక్క ఎంపీలే మద్దతు పలుకుతేనే ఈ బిల్లు పాస్ అవుతుంది, లేకపోతే పాస్ కాదు. కావున వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం ఉన్నప్పుడు సిఏఏ ఎన్ఆర్సీకి మద్దతు ఇచ్చినారని ఏ విధంగా మీకు వారిని ఎత్తి చూపినారో, ఏ విధంగా వైసీపీ ఎంపీలను అవహేళన చేసినారో, ఏ విధంగా సిఏ ఎన్ఆర్సీకి మద్దతు ఇచ్చింది వైసీపీ ప్రభుత్వం అని ఈ టీడీపీ నాయకులు తెలియజేసినారో, ఇప్పుడు మీరు ఈ దీనికి బిల్లుకి మద్దతు ఇస్తారో, మద్దతు ఇవ్వకుండా మీ మైనారిటీ ఓట్ల ద్వారా, అణగారిన వర్గాల ఓట్ల ద్వారా, క్రిస్టియన్ల ఓట్ల ద్వారా, ప్రజాస్వామ్యవాదుల ఓట్ల ద్వారా గెలిచిన మీరు ఏ విధంగా సమాధానం చెప్తారో ప్రజలు కూడా వెయిట్ చేస్తున్నారు. కాదు కూడదు, మేము బిల్లుకి మద్దతు ఇస్తాము, మేము వాళ్ళ దగ్గర మోకాల్లో కూర్చున్నాము, మేము వాళ్ళ మాట వింటాము, వాళ్ళు చెప్పినట్టు వింటాము అని మీరు బిల్లుకు మద్దతు ఇచ్చినచో మేము మాత్రం కంపల్సరిగా మేము మాత్రం కంపల్సరిగా ఎటువంటి ఆయుధాలు లేకుండా మీకు ఈ వేలు ద్వారా సమాధానం చెప్తాము, ఇంకు ద్వారా సమాధానం చెప్తాము, మా దగ్గర ఉన్న ఓటు హక్కు ద్వారా మీ అందరికీ సమాధానం చెప్పి రానున్న ఎన్నికలలో మీకు ఒక ఓటు కూడా పడకుండా మీ ఎంపీటీసీలు, జెడ్పీటీసీలు, సర్పంచులు ఎవరు కూడా గెలు గెలవకుండా చేస్తామని ఈ రోజు గాంధీ చౌక్ సభాముఖంగా Social Democratic Party of India మిమ్మల్ని హెచ్చరిస్తున్నాం. కావున ఇది మా అభ్యంతరాన్ని అనుకుంటారో, డిమాండ్ అనుకుంటారో, ఏమనుకుంటారో, టీడీపీ ప్రభుత్వం నారా చంద్రబాబు నాయుడు గారు, అదేవిధంగా టీడీపీ గవర్నమెంట్ లో ఉన్న ముస్లిం మైనారిటీ నాయకులందరూ ఈ బిల్లును వ్యతిరేకించాలని, పార్లమెంటులో ఈ బిల్లుకు వ్యతిరేకంగా ఓటు వేయాలని కోరుతున్నాను. కావున ఈ నిరసన కార్యక్రమంలో ఇక్కడికి వచ్చేసిన Social Democratic Party of India రాష్ట్ర ఉపాధ్యక్షులు హాఫీజ్ అతావుల్లా ఖాన్ గారికి
వక్ఫ్ సవరణ బిల్లును వెంటనే, వక్ఫ్ సవరణ బిల్లును వెంటనే. జమాతే ఇస్లామీ అధ్యక్షులు అబ్దుల్ సమద్ గారిని మాట్లాడవలసిందిగా కోరుచున్నాను.
ఈరోజు రాజ్యసభలో పార్లమెంట్లో ప్రవేశపెట్టి వక్ఫ్ బోర్డు సవరణ బిల్లు ప్రవేశపెట్టడము, అసలు వక్ఫ్ బోర్డుకు బిల్లును పార్లమెంట్లో మొదలుపెట్టడము బీజేపీ ప్రభుత్వము ముస్లింల ఆస్తులను కూలగొట్టే పెద్ద కుట్ర ఇది. ముస్లిం ఆస్తులను కూలగొట్టడానికి ఈ యొక్క నల్ల చట్టం ద్వారా ప్రయత్నిస్తుంది. దీన్ని ముస్లిం సమాజమే కాదు, లౌకిక ప్రియులందరూ తప్పనిసరిగా గర్హించాలి. ఇది చాలా ఏమైనా చర్య. ఇప్పటికే దేశాన్ని దోచుకుంటున్నారు. ఆదాని ఆదాని అంబానీకి దోచి పెడుతున్నాడు దేశము మొత్తము. దేశ పరిస్థితి ఆ దిగజారిపోయి, ఆర్థికంగా ఎంతో దిగజారిపోయి పేదరికంలో కింద కింది అట్టడుగు స్థాయిలో స్థాయిలో ఉంది మన దేశం. పేదరికంలో అట్టడుగు స్థాయి ఉంది. దేశాన్ని అభివృద్ధి పరచుకోవడానికి ఆ, చేతగాని దద్దమ్మ ప్రభుత్వము ఆస్తులను, ముస్లిం సమాజం యొక్క ఆస్తులను దోచుకోవడానికి ప్రయత్నిస్తున్నారు. ఇది తప్పనిసరిగా మనము ఖండిస్తాము. ఈ సందర్భంగా మేము ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వానికి, మరి ముఖ్యంగా చంద్రబాబు నాయుడు కోరేది ఏమంటే, మీరు పార్లమెంట్ లో అనుకుంటే ఈ ఈ బిల్లును తప్పనిసరిగా ఓడగొట్టగలరు. ముస్లిం సమాజం మొత్తం చంద్రబాబు నాయుడు గారిని చూస్తుంది. ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారికి మేము కోరేది ఏమంటే, మీరు తప్పనిసరిగా పార్లమెంట్ లో ఈ బిల్లు మద్దతును మీరు ఉపసంహరించాలి. ఈ బిల్లు తప్పనిసరిగా వీగిపోవాలా. లేకుంటే మీకు ఎలా అయితే ప్రభుత్వం ముస్లిం సమాజం సపోర్టుగా ఓటింగ్ చేసిందో అదే విధంగా మీకు తప్పనిసరిగా బుద్ధి చెప్పడానికి కూడా సిద్ధంగా ఉంటుంది. ముస్లిం ఆస్తులు అవి ఎప్పుడు మా పూర్వకాలం, ఇవి కేవలము దైవం ద్వారా సగం దైవానికే హక్కు ఉంది. దీన్ని అనుభవించడానికి, ఈ ఆస్తులను కాపాడుకోవడానికి కేవలం ముస్లిం సమాజానికి ఉంది. అయితే ఈ యొక్క ఆస్తులను చూసి కన్నెర్ర చేసిన బీజేపీ ప్రభుత్వం దీన్ని మొత్తం కొల్లగొట్టడానికి కొల్లగొట్టడానికి ప్రయత్నం చేస్తుంది. ఈ ప్రయత్నాన్ని ముస్లిం సమాజం ఎవరు ఒప్పుకోరు. తర్వాత ఈ సందర్భంగా నేను ముస్లిం సమాజాన్ని కోరేదేమంటే, మీరు ఇప్పుడు ఇళ్లలో పడుకొని ఇది ఎవరో చేసుకుంటున్నారు, ఏదో సమా అరుస్తున్నా అనుకోకండి. ఈ రోజు మీకు వక్ఫ్ ఆస్తులు కొల్లగొట్టబడుతున్నాయి, రేపొద్దున మీ ఇల్లు కూడా కొట్ట కొల్లగొట్టబడుతుంది. జాగ్రత్త. ఇప్పుడు మీరు మేల్కోకుంటే మీ ఆస్తులు మొత్తం, మీ వ్యక్తిగత ఆస్తులు కూడా కూలగొట్టబడతాయని తెలియజేస్తూ, ఇప్పుడైనా సరే మీరు మేల్కోనండి. ఈ ఆస్తులు మనం కాపాడుకోకుంటే భవిష్యత్తులో అంధకారంలో తప్పనిసరిగా మునిగిపోతాం. కాబట్టి మీరు తప్పనిసరిగా మేల్కోవాలని కోరుకుంటూ ఈ యొక్క బిల్లును తప్పనిసరిగా వీగిపోవాలని.
బీజేపీ హటావ్, బీజేపీ హటావ్, బీజేపీ హటావ్, బీజేపీ హటావ్, వక్ఫ్ రక్షణ, వక్ఫ్ రక్షణ. అందరూ ప్రతి ఒక్కరూ వక్ఫ్ బిల్లును వ్యతిరేక వ్యతిరేకించి అందరూ ప్రతి ఒక్కరు బిల్లును చించాల్సిందిగా కోరుచున్నాను.
Down down B J P, B J P, B J P. Boycott, boycott, Waqf bill boycott, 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 boycott. Waqf బిల్లును వెంటనే, బిల్లును వెంటనే, బిల్లును వెంటనే.
తదుపరిగా సలాం మౌలానా గారిని మాట్లాడాల్సిందిగా కోరుచున్నాను. వక్ఫ్ సవరణ బిల్లును వెంటనే, వక్ఫ్ సవరణ బిల్లును వెంటనే, వక్ఫ్ రక్షణ, వక్ఫ్ రక్షణ, వక్ఫ్ రక్షణ, వక్ఫ్ సవరణ బిల్లును టీడీపీ వెంటనే, వక్ఫ్ సవరణ బిల్లును టీడీపీ వెంటనే, వక్ఫ్ సవరణ బిల్లును టీడీపీ వెంటనే, బీజేపీ, బీజేపీ జిందాబాద్, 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 జిందాబాద్. బీజేపీ హటాओ, బీజేపీ హటాओ, బీజేపీ హటాओ. వక్ఫ్ సవరణ బిల్లును వెంటనే, వక్ఫ్ సవరణ బిల్లును వెంటనే, వక్ఫ్ సవరణ బిల్లును వెంటనే, వక్ఫ్ రక్షణ, వక్ఫ్ రక్షణ, వక్ఫ్ రక్షణ, బీజేపీ, బీజేపీ, బీజేపీ జిందాబాద్, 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 జిందాబాద్. బీజేపీ హటాओ, బీజేపీ హటాओ, బీజేపీ హటాओ. ఈ కార్యక్రమంలో ముందుగా మాట్లాడవలసిందిగా అసెంబ్లీ ప్రెసిడెంట్ ఏకాదశి గారిని కోరుచున్నాను.
VVD News టీవీని తక్షణమే సబ్స్క్రైబ్ చేసుకోండి. నోటిఫికేషన్ కోసం బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం ప్రతి ఒక్క కుటుంబానికి ఉచిత ప్రకటనలు వచ్చే విధంగా మీకోసం మీ ముందుకు VVD News టీవీని ఏపీ ఫైబర్ నందు తొంభై తొమ్మిదవ ఛానల్ మరియు యూట్యూబ్ నందు వీక్షించెదరు.